హైదరాబాద్లో వర్షం దంచికొట్టింది. చాలా ప్రాంతాల్లో వరుణుడి ధాటికి లోతట్టు ప్రాంతాల్లోకి వరద నీరు చేరింది. ఒక్కసారిగా పడ్డ వానతో కార్యాలయాలు, విద్యాసంస్థల నుంచి ఇళ్లకు వెళ్లేవారు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మలక్పేట రైల్వే వంతెన కింద భారీగా వరద నీరు చేరడం వల్ల వాహనాల రాకపోకలు నెమ్మదిగా సాగుతున్నాయి. చినుకు పడితేనే చిత్తడిగా మారే భాగ్యనగరాన్ని మరోసారి భారీ వర్షం ముంచెత్తింది. మలక్పేట మహబూబ్ మెన్షన్ మార్కెట్ ఎదురుగా రహదారిపై పెద్ద ఎత్తున వర్షపు నీరు నిలిచింది. రహదారులు వరద కాలువలను తలపిస్తున్నాయి. రైల్వే వంతెన వద్ద భారీగా వరద చేరడం వల్ల వాహనదారులు అవస్థలు పడుతున్నారు. వర్షపు నీటిలో ఆగిపోతున్న వాహనాలను నెట్టుకుంటూ వెళుతూ ఇబ్బందులు పడుతున్న దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఖైరతాబాద్, పంజాగుట్ట చౌరస్తాల్లో వరద నీరు ఉప్పొంగి ప్రవహిస్తోంది. భారీగా నిలిచిన వర్షపు నీటిని ఖాళీ చేసేందుకు బల్దియా యంత్రాంగం రంగంలోకి దిగింది. వాహనదారులు ముందస్తుగా ప్రత్యామ్నాయ రహదారుల్లో ప్రయాణించాలని ట్రాఫిక్ పోలీసులు సూచిస్తున్నారు. అప్రమత్తమైన ట్రాఫిక్ యంత్రాంగం చాలా ప్రాంతాల్లో వాహనాలను దారి మళ్లిస్తున్నారు. హైదరాబాద్లోని మియాపూర్, కొండాపూర్, రాయదుర్గం, చాదర్ఘాట్, సరూర్ నగర్, అమీర్పేట, బోరబండ, పంజాగుట్ట, జూబ్లీహిల్స్లో జడివాన కురిసింది. ముషీరాబాద్, కవాడిగూడ, చిక్కడపల్లి, బాగ్లింగంపల్లి, మెహదీపట్నం, గుడి మల్కాపూర్, చార్మినార్, బహదూర్పుర, చాంద్రాయణగుట్టలోని రోడ్లను వర్షపు నీరు ముంచెత్తింది. చాలా చోట్ల అడుగుమేర వరద నీరు నిలిచిపోవడం వల్ల వాహనదారులు జాగ్రత్తగా వెళ్లాలని సూచిస్తున్నారు. మ్యాన్ హోళ్లు ఉన్న చోట ఆచితూచి ప్రయాణించాలని అప్రమత్తం చేస్తున్నారు.